నువ్వు ఒక పంచి రైట్ తీసుకుంటే హాస్పిటల్ వస్తుంది స్ట్రీట్ గా వెళితే పంచగుట్ట శ్మశానం వస్తుంది నువ్వు అటు ఇటు తిరిగి చివరికి అక్కడికే వెళ్ళాలి కాబట్టి స్ట్రెయిట్ గా వెళ్ళడమే బెటర్ లేదు కాంప్రమైజ్ అయిపోదాం అనుకుంటే నేను స్టేషన్ షేర్ పేపర్స్ తీసుకుని వెయిట్ చేస్తూ ఉంటాను సైలెంట్ గా ఇక్కడికి వచ్చి నీ కంపెనీని నాకు ఇస్తున్నట్టు సంతకం పెట్టు ఇప్పుడు మీ ఇద్దరి నాన్నలు బతకాల వద్దని నేను ఆలోచిస్తాను ఏమైంది ఎవరు తిరిగి మాకు ఉద్యోగాలు ఇచ్చారు ఇప్పుడు కూడా ఉపయోగపడకపోతే ఇంకెందుకు వెళ్ళండి సార్ నాన్నగారిని కాపటానికి వాడికి వంద మంది ఉంటే కాపాడటానికి మనకి వెయ్యి మంది ఉన్నారమ్మా సార్ ఫ్యామిలీని టచ్ చేసినప్పుడే దేవుడిని డెత్ కి ఓటీపీ నంబర్ పంపించేశాడు స్వామి వివేకానంద్ చక్రవర్తి యువర్ వన్ టైం పాస్వర్డ్ You enjoyed Now it's my turn. Hey, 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 don't do this. please, please, please. Hello, DJ, sir. Correct time, sir, sir. ఎవడన్నా స్టేషన్ కి వచ్చి నన్నే కొడుతున్నాడు సార్ వెంటనే ఫుల్ బెటాలి పంపించండి సార్ ఎవరతను కుక్కడపల్లి స్లమ్ ఏరియాలో ఉండే మిడిల్ క్లాస్ నా కొడుకు సార్ అది ఇందాక ఇప్పుడు అతను పీపుల్ మార్ట్ కంపెనీ సిఈఓ ఒక స్టేషన్ కావాలన్నారు నేను కూడా ఇచ్చేశాను విజయ్ ఆయన వైపు డబ్బు డబ్బుందని కాదు మన వైపు తప్పు ఉందని తప్పు చేయడానికి నువ్వు జేబీకి స్టేషన్ అప్పు చెప్పావు అది కరెక్ట్ చేయడానికి డీజీపీ నాకప్పు చెప్పాడు రిపోయింది సస్పెన్ చచ్చిపోయేలా ఉన్నాడు నాకిద్దరు అమ్మలు ఇద్దరు నాన్నలు రెండు ప్రేమలుంటాయని తెలుసు రెండు పెయిన్లుంటాయని నువ్వు పరిచయం చేశావు వాళ్ళకిద్దరు కొడుకులున్నారు రెండు ఉంటాయని నీకు పరిచయం చేయాలిగా చంపే నీకు తెలియని విషయం ఏంటంటే నేను వదిలేసిన నీ కంపెనీ మీద కన్నేసిన ఇంకో పిల్ల విలనున్నాడు వాడుని నా తమ్ముడు విక్రమ్ చక్రవర్తి తెలియని విషయం ఏంటంటే వాడే మెయిన్ విలన్ నాకు వాడే ప్లానింగ్ ఎప్పుడో తెలుసు వాడు నన్ను చంపిసియో అయితే ఎంప్లాయీస్ దృష్టిలో విలన్ అవుతాడు నీలాంటి వాడిని చంపేసియో అయితే హీరో అవుతాడు ఆనంద్ గారిని ఎప్పుడు వేసేస్తారా నా కొడుకుని ఎప్పుడు సీఈఓ చేద్దామని వెయిట్ చేస్తున్నా కానీ సీఈఓ ప్లేస్ లో ఆనంద ఉండకూడదు నా కొడుకు ఉండాలి ఈ ఆటలో అసలు నువ్వే చెప్పి ఈ టైంలో ఇవన్నీ నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా ఐఎమ్ కిల్లింగ్ అండ్ కిల్లింగ్ యువర్ సన్ నీకేం కావాలన్నా ఇస్తాను కంపెనీ వైపు రాను ఐ ప్రామిస్ యూట్ ప్లీజ్ మీ ఇద్దరిని చంపటానికి క్షణం పట్టదు పది మందిని చంపితే వైలెన్స్ అదే పది మందికి పనిస్తే బిజినెస్ బిజినెస్ చేద్దాం చెప్పి వైలెన్స్ వద్దు నానా పదండి అమ్మ ఏం కాదు విల్ బి ఫైన్ నువ్వు వరకు ఆయనకి ఈ కంపెనీకి ఏం సార్ ఇక్కడ పేపర్స్ అన్ని ఉన్నాయి సార్ ఇది సియోగా నా రిజెగ్నేషన్ లెటర్ ఇది నువ్వు సియోగా పెట్టాల్సిన సిగ్నేచర్స్ అండ్ పేపర్స్ ఇవి కంపెనీ పాస్వర్డ్స్ అండ్ సెక్యూరిటీ సీక్రెట్స్ ఇవి మన షేర్స్ అండ్ చారిటీ డీటెయిల్స్ ఇవన్నీ నా దగ్గర ఉన్నాయనేగా నీలోంచి విలన్ పుట్టుకొచ్చాడు ఇవన్నీ నీకు ఇచ్చేసాను మీ పెద్ద ఎత్తుకొని పెంచిన విక్రమ్ని ఆయనకి ఇచ్చేస్తావా నా ముందున్న విక్రమ్లా కాకుండా చక్రవర్తి గారికి తెలిసిన విక్రమ్లా ఆయన ముందుకెళ్తావా ఆనంద్ సాల్వ్ అయిపోయింది ఇప్పుడు సియోగా సైన్ పెట్టమంటే నన్నే కంటిన్యూ నేనే కన్విన్స్ చేయలేకపోయాను నువ్వు చెప్తే సీఈఓ అవుతాడా ఎన్ని చెప్పినా నేను ఇంటికి కొడుకునే కాని వారసుని కాదు అంటాడు నా ప్లేస్లో నిన్ను కూర్చోబెట్టాలనే ప్రపంచంలో బెస్ట్ యూనివర్సిటీకి పంపించి నీతో మాస్టర్స్ చేయిస్తున్నాడు నాకు హెల్త్ ఇష్యూ వచ్చాక నిన్ను పిలిచి సీఈఓ చేయాలనుకున్నాం ఈలోగా జేపీ ప్రాబ్లం వచ్చి పడింది ఈ టైంలో నువ్వు ఫ్రంట్ లో ఉంటే జేపీ నిన్ను ఏమైనా చేస్తాడేమో అని తన లైఫ్ రిస్క్ లో పెట్టుకుని సీఈఓగా ముందు నిలబడ్డాడు ఎందుకో తెలుసా నువ్వు సైన్ చేసే టైంకి నీ కనుసూపు మేరలో కూడా ఏ ప్రాబ్లం ఉండకూడదని రాజులా పక్కన కూర్చునే అవకాశం ఉన్నా సైనికుల్లా ముందు నిలబడేవాణ్ణి ఎక్కడైనా చూడగలమా నేను చచ్చిపోవడానికి ఒక్క క్షణం ముందు నేను ఏం సాధించాను అని తిరిగి చూసుకుంటే అది వేల కోట్ల ఆస్తి కాదు వేల మంది ఉద్యోగస్తులు కాదు డాక్టరేట్లు పద్మశ్రీలు కాదు వేడు వేడు తల్లిదండ్రులు పిల్లలకి జన్మనిస్తారు కానీ దేవుడు వాళ్ళకి తల్లిదండ్రులుగా ఉండే అవకాశం ఇస్తాడు నాకు కొడుకైనందుకు నన్ను నాన్న అన్నందుకు ఐ లివ్ట్ సక్సెస్ఫుల్లీ సారీ అండి సారీ ఏంట్రా నువ్వు నేను వేరు కాదు మనం అంతా ఒకటే

అంత ఓకేనా టైం పాస్ బాగానే అవుతున్నట్టుంది అవును అంత పెద్ద కంపెనీకి సీవి కదా స్వామికి ఒక జాబ్ తెచ్చుకోవడానికి ఆల్టర్నేటివ్ డేస్ వస్తాను నెలకి పది రోజులు పని చేస్తానంటే ఎవడెత్తాడు జాబు అందుకు ఏమండే మీ అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది రేపు మా అబ్బాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది ఆ తర్వాత మీ పరిస్థితి ఏంటి ఏముందిరా కూతురికి పెళ్లి చేసి పంపించేసాక పెళ్ళానికి ఒంటరిగా తొరిగిపోతాం దాని చేతిలో చావడం ఇన్నాళ్ళు నువ్వేసిన ఎదవ డైలాగు చంపడం పనులు నాకు ఎన్నో చంపేస్తారా ఇదే మీరు నాకు కోపం వస్తే ఎంత చూకినసారు వాకింగ్ అసలు ఎలా కనపడుతున్నా కొంచెం మసగ్గా కనపడుతున్నారండి ఈ మధ్య కొంచెం సైట్ వచ్చింది ముక్కలు ముక్కలుగా నరికి ఆ ములక్కల ముక్కలు ముక్కలుగా నరిగేస్తారంట ఏ మావాడు నెలగంది తిట్టారు పాతికి వెళ్ళిస్తాను అని తెచ్చి ఎంచుకునే వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నాను అండి బాబా కర్మల సెట్ అయినా